First of all sir, once again అందరి మీడియాకి మనస్ఫూర్తిగా నా మనస్ఫూర్తిగా అందరినీ welcome చేస్తున్నాం సార్. సార్, మేము ప్రతి మంత్లోనూ ప్రతి కోటలోనూ మేము ఏదో ఒక ఫెస్టివల్ లాంచ్ చేస్తాం. సో ఇప్పుడు రంజాన్ మాసం సందర్భంగా ప్లస్ చాలా రోజుల తర్వాత మేము మటన్ ఫెస్టివల్ లాంచ్ చేసాం. ఈ ఫెస్టివల్లో మనకు చాలా రకాల మటన్ ఐటమ్స్ మనం రెగ్యులర్ మెనూతో పాటు యాడ్ చేసాం. టోటల్ 95 వెరైటీస్ మనం మెనూలో total number of items 95 అయితే దాంట్లో కేవలం మటన్ ఐటమ్సే మనకు 10+ వెరైటీస్ ఉంటాయి. సో ఇక్కడ ఎక్కడైతే మనం చూస్తున్నామో మీరు అక్కడ చూస్తున్నారు. సో మనకు మటన్ రాన్ కానీ, గుర్దా కలీజ్ కానీ, మటన్ కీమా కానీ, నిహారీ గోస్ట్ కానీ, మటన్ షోర్బా కానీ, మటన్ మరాగ్ సూప్ కానీ, మటన్ హలీం కానీ, మటన్ బిర్యానీ కానీ, దాంతోపాటు regular chicken varieties, mutton seekh kebab, galouti kebab, so అలాగే మన prawns tikka, fish tikkas and fish tikkas. So ఇలాగే మన ఇక్కడ total variety of main course total మనం ఇక్కడ చెక్ చేసుకుంటే ఒక నాన్ వెజ్ లవర్స్కి ఒక ఫీస్ట్ అనే చెప్పాలి సార్. అలాగే మన వెజ్ వెరైటీస్ కూడా, వెజ్ వెరైటీస్ ఏం తక్కువ ఉండవు. సో ఇక్కడ మన 10 వెరైటీస్ ఆఫ్ వెజిటేరియన్ స్టార్టర్స్ ఉంటాయి. సో సలాడ్స్ ఉంటాయి 10+ varieties, dessert 10+ varieties ఉంటాయి. అంటే 95 రకాలు మీరు ఫుల్ ఫ్లెడ్జ్గా ఎంజాయ్ చేయొచ్చు సార్. ఇంతకుముందు చెప్పినట్లే అదే పాయింట్ రిపీట్ చేస్తాను. ఒక మంచి 10 రూపాయలు పెడితే మంచి టీ తాగగలం. అలాగే ఇక్కడ మనం 900 పెడితే 10 రూపాయలు ఒక ఐటమ్ పడినట్లే. సో మీకు మనస్ఫూర్తిగా మీరు అన్ని రకాల ఐటమ్స్ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు sir. So please come sir and please make this festival more happy and please make this festival more successful. చాలా ఇష్టంతో అందరినీ మనస్ఫూర్తి పిలుస్తున్నాం sir. Please come and bless us.
Banner name.
Sir, this is Lazeez a Ghost. The festival name is called Lazeez a Ghost. Yes sir, this is the Lazeez a Ghost. Lazeez अपना वो लेके आना, वो फ्रेम, Lazeez a Ghost बड़ा वाला फ्रेम जो है. So this is Lazeez a Ghost.
మొత్తం ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి సార్?
Sir, ఏపీలో మొత్తం ఏపీలోనే మనకి 8 బ్రాంచెస్ ఉన్నాయి సార్.
ఏపీలో
7.
8.
ఎక్కడ?
సార్, విజయవాడ మా ఇది బేస్ మాకు, విజయవాడ మా బేస్ కంపెనీ. సో విజయవాడలో ఉంది, గుంటూరులో ఉంది, మా కాకినాడలో ఉంది, మధురవాడలో ఉంది, వైజాగ్లో ఉంది, కడపలో ఉంది, తిరుపతిలో ఉంది, నెల్లూరులో ఉంది. సో ఆల్ మన ఎనిమిది బ్రాంచెస్ మనకి ఇక్కడే ఉన్నాయి. సో టోటల్ 240 ప్లసెస్ ఉన్నాయి ఇప్పటిదాకా మనకు. 240 ప్లస్ స్టోర్స్ మనకు ఉన్నాయి ఇప్పటిదాకా as a overall pan India. ఆ తర్వాత మన UAE and Arab Emirates and Malaysia, త్వరలో శ్రీలంకకి రాబోతున్నాం. So it is becoming a big, it's a largest casual dining restaurant sir in India.
आप अलाउ कर सकते?
Sir, अपना సీటింగ్ కెపాసిటీ 150 సార్. 150 మంది మనం Separate sections.
20-30 మెంబర్స్ बोले तो आप ओके?
ఇప్పుడు ఈ సెక్షన్లో 30 మంది 40 మంది ఈజీ కూర్చోవచ్చు.
अच्छा अच्छा।
వాళ్ళు డెకరేషన్ చేసుకోవచ్చు. వాళ్ళు మేము చేసాం చాలా శ్రీమంతాలు కూడా చేసాం సార్ ఇక్కడ.
अच्छा अच्छा, ठीक है ठीक है।
ఆ క్యాబిన్లో 40 మందికి 50 మందికి శ్రీమంతాలు కూడా చేసాం చాలా.
क्या चार्ज, कितना चार्ज करते हैं?
నో సార్, ఓన్లీ ఫుడ్ చార్జ్ చేస్తాం.
वो कितना?
డబ్బులు ఏమి సార్, డిపెండ్ ఆన్ the, ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, మేము 6 సంవత్సరాల లోపల వాళ్ళకి డబ్బులు తీసుకోం.
ये एक प्लेट को कितना होगा? अच्छा अच्छा अच्छा।
5 0 to అంటే ఒక పుట్టినప్పటి నుంచి వాళ్ళు తినలేరు పాపం, 6 సంవత్సరాల వరకు మేము డబ్బులు తీసుకోం, it's a free.
6 మంత్స్ नहीं, बिलो 6 मंथ्स no no
So 6 నుంచి 9కి కిడ్ చార్జ్
कितना एक आदमी एक फाइन, हाँ, उसके ऊपर।
479, 500 అనుకోండి సార్, 500, 900 approximately sir. ఎందుకంటే మనకు హ్యాపీనెస్ కార్డ్స్ ఉన్నాయి.
अच्छा अच्छा,
ఇప్పుడు 1079 buffet price, single price. కానీ ఇందులో స్పెషల్ ఏంటంటే మనకి హ్యాపీనెస్ కార్డ్స్ ఉన్నాయి, ప్లస్ గ్రూప్ ఆఫర్స్ ఉన్నాయి.
ओके ఓకే,
అంటే ఒక్కొక్క మనిషికి అప్రాక్స్గా 920 రూపీస్ మాత్రం పడుతుంది ఆఫర్స్ అన్ని అప్లై చేస్తే.
अच्छा अच्छा
ప్రతి మనిషికి 100 రూపాయలు ఈజీ డిస్కౌంట్స్ ఉన్నాయి. హ్యాపీనెస్ కార్డ్ పర్ పర్సన్ 2 ఉంది, హ్యాపీనెస్ కార్డ్ పర్ పర్సన్ 4 ఉంది, per person happiness card per 6 ఉంది, హ్యాపీనెస్ కార్డ్ 8 ఉంది, 12 ఉంది, 20 కూడా ఉంది.
अच्छा।
సో మనకు దాంట్లో డైరెక్ట్గా మన హ్యాపీనెస్ కార్డ్ మనం కొనుక్కోగానే దాంట్లో డైరెక్ట్గా డిస్కౌంట్స్ అప్లికబుల్ అయిపోతాయి. 75 రూపీస్ డిస్కౌంట్స్ నుంచి 175 రూపీస్ డిస్కౌంట్స్ అనుకున్నాయి సార్. అదే నేను చెప్పింది, 1079 రూపాయలు మనకు పడ్డా 175 రూపాయలు డిస్కౌంట్ వెళ్ళిపోతే మనకు పడేదే 900 రూపాయలు, 900 కదా సార్ అప్రాక్స్గా. అలా చెప్తున్నాను
ఈ ప్రెస్ వాళ్ళకి ఏమైనా కన్స్ట్రక్షన్ ఇస్తారు సార్?
సార్. మీరు మేము ఎప్పుడు అందరికీ కన్సెషన్ అంటే ఏం లేదు సార్. మనకు స్పెషల్ ఎవరైనా మనకు రికమెండేషన్ కోసం వస్తే, వాళ్ళైనా డిస్కౌంట్స్ కోసం రిక్వెస్ట్ చేస్తే తప్పకుండా మన మేనేజ్మెంట్ ఉంటుంది పర్టికులర్గా. ఇక్కడ ఈ బ్రాంచ్కి మనరోళ్ళు ఉంటాడు, ఆయన జగన్మోహన్, మన క్లస్టర్
अच्छा अच्छा। आपका नेम क्या सर?
మనీ.
मनी। अच्छा,
తారక్ ఉంటాడు, ప్రశ్న ఉంటాడు. సో వీళ్ళందరూ ఇక్కడే ఉంటారు.
ఫెస్టివల్ లేకపోతే మామూలు కంటిన్యూషన్ 3 days, 5 days.
continuation continuation 1 month, 1 month.
ఒక్క నెల రోజులు సార్, 3వ తేదీ ఈ రోజు నుంచి
Ramzan నెల స్పెషల్ भाई।
ఆహా.
3వ తేదీ నుంచి 30 తేదీ వరకు
अभी तो Ramzan special.
Ramzan special and mutton festival special ఈ రోజే స్టార్ట్ అయింది sir.
Okay, thank
Only 900 total, 95 items,
900 after applying all offers 929,
95 items.
95 items, literally 95 items. మీరు లెక్క కూడా వేసుకోవచ్చు, మీ ముందర లెక్కేసి చూపిస్తాను.
no problem.
95 items literally physical 95 items.
Okay,
అందుకే పాపడు కూడా వదలలేదు సార్, పాపడు పిక్కలు కూడా వదలలేదు.
अच्छा ठीक है,
అన్నీ తెలియాలని కరెక్ట్. ఏంటంటే మనం చూపించేదే, మనం ఏదైతే చూపిస్తాం, కానీ మీరు అడగండి సార్. మెనూ రాగానే చాలా మంది ఏంటంటే ఇది చాలా ఫేమస్ ఉండే కబాబ్స్ అని తినేస్తారు. నిజంగా మెనూ చూస్తే మనకు 95 రకాలు ఉంటాయి. తినే శక్తి ఉండాలి, కానీ మేము మనస్ఫూర్తిగా ప్రేమగా ఎన్ని రోజులైనా పెడతాం.
ओके।
అలాగే.